Hi, welcome to Shiva Sai food. ఈరోజు మా రెసిపీ వచ్చేసి atukula chikki. మనం జనరల్గా పల్లీది, నువ్వులది, పుట్నాలది అలా ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఈసారి అటుకులతో కొంచెం డిఫరెంట్గా, ఎంతో టేస్టీగా, చాలా తక్కువ టైంలో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో atukula chikkiని ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ఎవరైనా చేయొచ్చండి, చాలా ఈజీగా ఉంటుంది. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక సగం కప్పు వరకు పల్లీలను వేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలను వేయించుకోండి. వేయించిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. మళ్ళీ ప్యాన్ పెట్టేసి దీంట్లోకి మందంగా ఉండే అటుకులను తీసుకుంటున్నానండి నేను. మీ దగ్గర ఒకవేళ మందంగా ఉండే అటుకులు లేకపోతే సన్నగా ఉండే అటుకులని 1.5 కప్పు వరకు తీసుకోండి. వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. అటుకులు అనేటివి క్రిస్పీగా కావాలి. ఇలా వేగిన తర్వాత మనం ఒకటి తీసుకొని కొంచెం ఇలా విరిచి చూడండి. మనకు విరిగిపోతే మనకు తెలిసిపోతుంది వేగిన తర్వాత క్రిస్పీగా అయ్యాయో లేదో అని. ఇప్పుడు వీటిని కూడా మనం సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలని కచ్చపక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని అప్లై చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక చిన్న బౌల్కి కూడా వెనక సైడ్ కొంచెం నెయ్యిని అప్లై చేయండి. మనం ప్రెస్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, చేతితో టచ్ చేయకుండా. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసి దాంట్లోకి సన్నగా తరిగిన బెల్లం 1 కప్పు వేసుకోండి. దీంట్లోకి ఒక 2 చెంచాలంత వరకే వాటర్ని వేయండి, మరీ ఎక్కువ వేయకండి. ఎక్కువ వాటర్ వేస్తే పాకం రావడానికి మనకు ఎక్కువ టైం పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలుపుతూ మనం పాకం వచ్చేంత వరకు మరిగించుకుందాం. మంటని హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ ప్రాసెస్ చేసుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని మనకి పాకం వచ్చిందా లేదా టెస్ట్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మనకి ఇలా ముద్దలాగా వచ్చింది అంటే పాకం రెడీ అయినట్టే. ఇప్పుడు దీంట్లోకి ముందుగా కచ్చపక్కగా చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే వేయించి పెట్టుకున్న అటుకులు రెండింటిని వేసేసి ఒక చెంచా నెయ్యిని వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. ఎక్కువసేపు స్టవ్ పైన పెట్టకండి. ఆల్రెడీ పాకం వచ్చింది కాబట్టి ఎక్కువసేపు పెడితే గట్టిగా అవుతుంది కాబట్టి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం ముందుగా నెయ్యి అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్ ఉంది కదా, అందులో వేసేసేయండి మొత్తం. చూడండి, మొత్తం ఇలా వేసేసేయండి. మనం చేత్తో టచ్ చేస్తే కాలుతుంది కాబట్టి.
మనం ఇందాక ఒక బౌల్కి నెయ్యి అప్లై చేసి పెట్టుకుంది ఉంది కదా, దాంతో సన్నగా వచ్చేటట్టు ప్రెస్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఈక్వల్గా ఇలా వచ్చేటట్టు చేసుకోండి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనకు కావాల్సిన సైజులో పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. పూర్తిగా చల్లగా అయితే కట్ చేయడం కష్టం కాబట్టి కొద్దిగా చల్లగా అయిన తర్వాత కట్ చేసుకున్నాక, పూర్తిగా చల్లగా అయిన తర్వాత మనం ప్లేట్ నుండి సపరేట్ చేసుకుందాం. ఒక 15 నిమిషాల వరకు అలాగే వదిలేసేయండి. 15 కానీ 20 నిమిషాలు కానీ పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఇలా చల్లగా అయిన తర్వాత చేస్తున్నాను చూడండి. ప్లేట్ నుండి నైఫ్తో ఇలా సపరేట్ చేసుకోండి. మీకు ఒకవేళ ప్లేట్ నుంచి రావట్లేదు అనుకుంటే కొద్దిగా స్టవ్ పైన వేడి తగిలేటట్టు పెట్టేసేయండి. పెట్టి తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న పీసెస్ లాగా ఇలా సపరేట్ చేసుకోండి. వీటిని పూర్తిగా చల్లగైన తర్వాత అయితే మనం ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. అంతే అండి, atukula chikki ready అయిపోయింది.